కేంద్ర స్థాయికి దాకా వచ్చేసాడు. అదే సమయంలో ఇప్పుడు గడ్డం వంశీ గారి తండ్రి కూడా ఎంపీగా గెలిచాడు. ఇప్పుడు తాతల కాలం నుంచి పెద్దపల్లి, తండ్రుల కాలం నుంచి మనమల కాలం కాడికి వాళ్ళ చేతిలో ఉన్నది. ఇప్పుడు వాళ్ళను పేదలుగా చూస్తామా? వాళ్ళను పేదలుగా చూస్తామా? వాళ్ళు ఉన్నత వర్గాల్లో సంపన్న వర్గాలు ఎట్లయితే ఎదిగిందంటున్నామో, దళిత వర్గాల్లో సంపన్న కుటుంబంగా వెంకటస్వామి కుటుంబం ఎదగలేదని చెప్పగలుగుతామా? తాత, తండ్రి, తను అంటే మూడు నాలుగు తరాలకు సంబంధించిన వాళ్ళ చేతిలోనే ఒక నియోజకవర్గం ఉంటే, పోనీ అదే మాలల నుంచి పేద కుటుంబం రావడానికి అవకాశం ఉన్నదా? మాదిగల నుంచి వాళ్ళను వాళ్ళను ఎదుర్కొనే శక్తి ఉంటుందా? ఉండడానికి అవకాశం లేదు. నేనంటున్నా అది సంపన్న వర్గమా కాదా? క్రిమిలేయర్ వద్దంటుండ్రు. మరి మీరు సంపన్న వర్గమే కదా. మరి సంపన్న వర్గం చేతిలోనే మొత్తం రిజర్వేషన్ల ఫలాలు పొందేదానికి మాత్రమే లైసెన్సా? ఆ కులాల్లో దళిత వర్గాల్లో పేదలు, గిరిజన వర్గాల్లో పేదలకు రిజర్వేషన్లు అందద్దా? అదే సమయంలో మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా. నేను ఇప్పుడు మల్లు అనంతరాములు ఉన్నాడు. మల్లు అనంతరాములు ఎక్కడి నుంచి గెలిచాడు? ఆయన ఖమ్మమైన నాగర్ కర్నూలుకు వచ్చి గెలిచాడు. ఆ తర్వాత ఆయన చనిపోయినాక ఎవరు వారసులుగా నిలబడ్డారు? వాళ్ళ తమ్ముడు మల్లు రవి గారు గెలిచాడు నాగర్ కర్నూలులో. ఇప్పుడు మా ఇప్పుడు మా నాగర్ కర్నూలు ఎంపీ ఎవరు? మల్లు రవి గారే మళ్ళీ ఎంపీగా ఉన్నాడు. వాళ్ళ తమ్ముడు ఎక్కడ ఉన్నాడు? మధిర నుంచి నాలుగైదు సార్లు గెలిచి డిప్యూటీ సీఎం ఉన్నాడు. ఇప్పుడు దళిత వర్గాల్లో దాదాపు నాలుగు ఐదు దశాబ్దాల నుంచి ఏ కుటుంబం అయితే ఏ కులం నుంచి ఎదిగిందో ఆ కుటుంబం చేతిలోనే రిజర్వేషన్లు ఉంటున్నాయి, కబ్జా చేశారు కదా. ఇట్లాంటి కుటుంబాలే దేశం మొత్తం కబ్జా చేసినాయి. ఇట్లాంటి కుటుంబాలే దేశవ్యాప్తంగా కబ్జా చేసినాయి. వాళ్ళ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించే, క్రిమిలేయర్ని వ్యతిరేకించే పాశ్వాన్ కుటుంబం ఉన్నది. బీహార్లో పాశ్వాన్ ఒక రాజకీయ పార్టీ పెట్టిండు కదా. ఉన్నత వర్గాల వాళ్ళు పార్టీలు పెట్టి కూడా నడపలేకపోతుండ్రు. మరి పాశ్వాన్ గారు పార్టీ పెట్టి నడుపుతున్నాడు కదా. పాశ్వాన్ గారు కొడుకు ఇప్పుడు మళ్ళీ కేంద్ర మంత్రి అయిండు కదా. ఎప్పటి నుంచి పాశ్వాన్ గారు పేరింటున్నాం? ఎప్పుడైనా జనరల్ సీట్లో పోటీ చేసిండా? ఎప్పటి నుండి రామ్ విలాస్ పాశ్వాన్ గారు పేరింటున్నాం? ఎప్పుడైనా జనరల్ సీట్లో పోటీ చేసిండా? ఎప్పుడు వాళ్ళ రిజర్వేషనే కదా, వాళ్ళ కులమే రిజర్వేషన్లు అనుభవిస్తున్నది కదా, వాళ్ళ కుటుంబమే రిజర్వేషన్లు అనుభవిస్తున్నది కదా. అంటే ఇంకో దళిత లీడరు ఆడ పాశ్వానేతర కులాల నుంచి ఎవరైనా ఎదగడానికి అవకాశం వీళ్ళు కల్పిస్తున్నారా? లేదు కదా. వాళ్ళు వర్గీకరణ వ్యతిరేకిస్తారు, మా కులమే తినాలని. వాళ్ళు క్రిమిలేయర్ వ్యతిరేకిస్తారు, మా కుటుంబమే తినాలని చెప్పి. ఎంతకాలం నడవాలి? ఈ దేశంలో దళిత గిరిజన వర్గాల్లో సంపన్న వర్గం ఎదిగిందా లేదా? ఆ ఎదిగిన సంపన్న వర్గం నుంచి కనీసం మినహాయింపులు రావాలా వద్దా? పేద వర్గాలకు అందే కాడా? మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా. నేను మా మాయావతి గారు ఇప్పుడు పేద కుటుంబం నుంచి ఉన్న వ్యక్తి అని అని చెప్పాలా? మాయావతి గారికి రిజర్వేషన్ అమలు జరగాల? నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయింది కదా. పార్టీ దేశవ్యాప్తంగా పార్టీ తమ చెప్పు చేతులు పెట్టుకున్నది కదా. పార్టీ నిధులు అంటే ఇప్పుడు కుటుంబం నిధులకు మారినాయి కదా. తన కుటుంబంలో ఉండబడి తన అన్న కొడుకు పేరుతో వందల కోట్ల రూపాయలు డ్రా చేసింది కదా.
ఇప్పుడు ఆమె రిజర్వేషన్ వర్గీకరణకు వ్యతిరేకం, ఆ కులానికే రిజర్వేషన్లు అందాలని. ఆమె క్రిమిలేయర్కు వ్యతిరేకం, ఆమె పేద కుటుంబం నుంచి, పేద కుటుంబం అని చెప్పగలుగుతామా? మల్లికార్జున్ ఖర్గే ఉన్నాడు, దేశంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధినేత, కాంగ్రెస్ పార్టీకి జాతీయ స్థాయి అధ్యక్షుడికి ఎదిగే స్థాయికి వచ్చాడు. ఎక్కడి నుండి వచ్చిండు? రిజర్వేషన్ నుంచే కదా. ఎన్నిసార్లు గెలిచిండు? ఏడెనిమిది సార్లు పార్లమెంట్గా గెలిచిండు కదా రిజర్వేషన్ నుంచే. ఇప్పుడు వాళ్ళ కొడుకు రిజర్వేషన్ నుంచి గెలిచి మంత్రి అయ్యిండు కదా కర్ణాటకలో. వాళ్ళ సొంత అల్లుడు, వాళ్ళ బిడ్డ భర్త ఇప్పుడు ఎంపీగా గెలిచి వచ్చిండు కదా రిజర్వేషన్ నుంచే. అంటే మల్లికార్జున్ కుటుంబానికే రిజర్వేషన్ యాభై ఏళ్ళుగా ఉండాలా? వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఆస్తులు ఇప్పుడు వారసులు కాదా? వాళ్ళ కుటుంబాలు పేదరికంలో ఉన్నాయా? వాళ్ళు ఇతర కులానికి రిజర్వేషన్ రాకుండా అడ్డం పడతాడు మల్లికార్జున్ ఖర్గే. చివరికి పేద కుటుంబాలకు న్యాయం జరగకుండా చేయడానికి క్రిమిలేయర్ వద్దంటాడు. పోనీ క్రిమిలేయర్ వద్దంటుండ్రు, మరి పేద కుటుంబాలకు మీకు మధ్యలో పోటీ జరిగితే పేద కుటుంబాలకు మేలు ఎట్లా జరగాలి? కనీసం కనీసం క్రిమిలేయర్ను వ్యతిరేకించే వాళ్ళు క్రిమిలేయర్ను వ్యతిరేకించే వాళ్ళు ప్రత్యామ్నాయ సూచన కూడా పేద వర్గాలకు అందే విధంగా. నిజమే, మేము యాభై అరవై ఏళ్ళుగా మేము ఎదిగాం, ఉన్నత ఐఏఎస్ ఆఫీసర్ల కుటుంబాలు ఉన్నాయి. ఏ ఊర్ల నుంచి అయితే ఆ కుటుంబాలు ఎదిగినాయో అదే ఊర్లో ఒక పేద కుటుంబం బిడ్డలు, మాలలో మాదిగలో ఇతర కులాల వాళ్ళు, వాళ్ళ బిడ్డలతో పోటీ పడే అవకాశం ఉంటుందా? చదువుకునే అవకాశాల్లో, ఉద్యోగాలు సంపాదించుకునే కాడ ఉండదు కదా. అట్లాంటప్పుడు ఏం చేయాలి? కనీసం ప్రత్యామ్నాయ సూచన చేయాలి. అదే అది చెత్తలేరు. ఎస్సీ ఎస్టీ వర్గాల నుంచి ఏ కులాలైతే దేశవ్యాప్తంగా ఎదిగినాయో, ఏ తెగలైతే ఎదిగినాయో వాళ్ళు పార్లమెంటును తీసేశారు, కబ్జా చేసుకున్నారు. వాళ్ళు ఏ కుటుంబాలైతే ఎదిగినాయో కబ్జా చేసుకున్నారు. వాళ్ళ కులాల కంటే వేరే కులాలకు రానిత్తలేరు, వాళ్ళ కుటుంబాల కంటే వేరే కుటుంబాలకు రానిత్తలేరు. ఎంతకాలం తాగాలి ఇదంతా? కనీసం మినహాయింపులు ఉండాలి. ఎగ్జాంపుల్ మినహాయింపుల గురించి మాట్లాడుతున్నాం. మొత్తం ఎత్తేకపోనీయండి, కుల వివక్షత ఆధారంగానే రిజర్వేషన్లు ఏర్పడ్డాయని చెప్పి అందరూ అనుకుంటుండ్రు, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అనుకుంటుంది. కాబట్టి మరి పేదరికం నుంచి బయటపడ్డ వాళ్లకు, పేదరికం వాళ్ళకు మధ్యలో పోటీ పడితే పేదరికం బిడ్డలకు మేలు చేసే విధంగా నిర్ణయాలు రావాలా వద్దా? ఆదేశాలు రావాలా వద్దా? నేను ఒక సూచన చేస్తున్నా. నేను క్రిమిలేయర్ వందకు వంద శాతం పాటించకపోయినా ఒక ఐఏఎస్ కుటుంబంలో వచ్చిన పిల్లలకు అదే కులంలో అదే అదే కుటుంబాల్లో పేదరికం నుంచి వచ్చిన బిడ్డలకు ఏదైనా చదువుకునే అవకాశం వచ్చిన కాడ, లేదా ఉద్యోగాలు వచ్చిన కాడ కనీసం కనీసం కొంత పర్సెంటేజ్ మార్కులో తేడా చూడాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాను.